హాయ్ ఫ్రెండ్స్, मैं हूं అలీ ఖాన్, ఆప్ దేఖ్ రే Mr King. So మీరు యూట్యూబ్లో పలికేటప్పుడు Mr King అనేసి పలకాల, సెర్చ్ చేసేటప్పుడు మాత్రం ఎంఆర్ కింగ్ అనేసి సెర్చ్ చేస్తే ఛానల్ వస్తుంది. సో ఈ సంతకు సంబంధించి ఒక వీడియో వచ్చింది, ఇది సెకండ్ వీడియో. క్రౌడ్ ఎక్కువ ఉంది, పుంజులు ఎక్కువ ఉన్నాయి, అందుకనేసి మూడు వీడియోలుగా పెడుతున్నాను. సో రెండు వీడియోలు ఈ ఛానల్లో వచ్చాయి, Mr King అన్న ఛానల్లో. మూడో వీడియో వచ్చేసి ALIKHAN ASEEL FARM అన్న ఛానల్లో వస్తుంది, ఒకసారి చెక్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నాం. ప్రతి ఆదివారం రోజు ఈ సంత జరుగుతుంది. ఈరోజు చాలా జనాలు ఉన్నారు, పుంజులు కూడా బాగున్నాయి. ఆ రైల్వే స్టేషన్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు అటు ఉంటుంది, బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మీరు రైల్వే స్టేషన్ నుంచి కానీ బస్ స్టాండ్ కాడి నుంచి కానీ కూరగాయల market కాడికి వచ్చి చేపల market ఎక్కడ పోవాలంటే మీకు చూపిస్తారు. ఆ దారిలోనే ఈ market నడుస్తూ ఉంటుంది. ఆరు గంటలకి market స్టార్ట్ అయిపోతుంది ఎర్లీ మార్నింగ్. వెళ్ళి పుంజులు చూసుకొని వద్దాం ఎలాంటివి ఉన్నాయని చెప్పి. ఒక పార్ట్ వచ్చింది, రెండో పార్ట్ ఇది, మూడో పార్ట్, మూడు వీడియోలుగా వస్తాయండి. సో ఇది వచ్చేసి విడికాళ్ళకు సంబంధించి, విడికాళ్ళ కాదన్నయ్యా బెర్సా విడికాళ్ళకు సంబంధించిన పుంజు. బ్రదర్ దగ్గర ఇలాంటివే ఉంటాయి, అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు సంతకి. సో ఎంత ఎత్తుంది తమ్ముడు ఇది?
ఇరవై మూడు ఉంది.
ఇరవై మూడు ఎత్తు, ఒకటిన్నర సంవత్సరం ఉంటుందా?
సంవత్సరమే.
సంవత్సరం వయసు. ఎంత చెప్పిండా?
నాలుగు వేలు చెప్పున మూడున్నర వేలు ఫైనల్.
నాలుగు వేలు చెప్పి మూడున్నర వెయ్యికి ఫైనల్గా ఇస్తాను అనేసి చెప్తున్నాడు. బుచ్చి లోకలే, ట్రాన్స్పోర్ట్ ఏం లేదు, ట్రాన్స్పోర్ట్ చేస్తానంటున్నారు.
ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
నెంబర్ తీసుకోండి, నెంబర్ చెప్పండి.
Nine zero nine zero five nine seven one nine double two three.
Nine zero five nine seven one nine double two three. So ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. సో దీనికి సంబంధించి ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తారు. సో ఇలాంటి చిన్న చిన్న పుంజులు కూడా వచ్చున్నాయి ఈరోజు. సో ఇక్కడ ఒక పుంజు ఉంది, దీన్ని అడుగుదాం ఇది ఏం చెప్తారనేది. ఎవరిదన్నా ఇది? సో ఇది పొడకోడి అనాలా, డేగా అనాలా? ఇదేనా? ఏ రంగులోకి వస్తుంది బ్రదర్ ఇది? డేగా. సో ఎంత చెప్తున్నారు ఇది? నాలుగు వేలు. సో చార్ హజార్ కా దామ్ హై భాయ్ ఇస్కా. నాలుగు వేలు అనేది బేరం చెప్తున్నారు, బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. అటు పక్క క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల అటు పక్క తిరిగి చూపించలేకపోతున్నాం అనమాట. పుంజులన్నీ అటుపక్క చేతులలో ఉండిపోయినాయి అనమాట. సో అక్కడికి వెళదాం, ఒక రెండు మూడు పుంజులు ఉన్నాయి, చూసుకుని వద్దాం. పుంజులకు సంబంధించిన వాళ్ళు లేరు, తెలియదు అంటున్నారు. సో అందువల్ల జస్ట్ ఇలా ఉన్నాయనేసి చూపించుకుని వెళ్ళిపోదాం. కాకి నెమలి ఒకటి ఉంది, ఇరవై రెండు ఎత్తు ఉంటుంది. ఇది కూడా ఒక మైలాలోకి వస్తుంది. ఇది కూడా ఒక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. కింద ఒక రసంగి ఉంది, అటు వెళ్తా. రసంగి ఒకటి ఉంది ఇక్కడ, ఇది కూడా ఒక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. బాగానే ఉంది ఈ పుంజు కూడా వచ్చేసి ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది ఇది. సో ఇది కూడా ఆల్మోస్ట్ అంతే ఉంటుంది, ఒక ఇరవై రెండు ఇరవయే ఉండొచ్చు ఇది. సో కింద ఇది ఉంది, ఓయ్ పడ్డా పడ్డాయి.
ఎవరిదివే?
ఎంతకు అడిగారు? ఏ market లో రావడం ఏడు గంటలకు అయ్యి.
సో రసంగి వచ్చేసి ఒక ఇరవై రెండు ఉంటుంది ఇది. బరువు వచ్చేసి మూడు ఉంటుందినా, మూడు కేజీలు దాకా ఉంటుంది.
మూడు కేజీలు.
రసంగి పుంజు బాగానే కనిపిస్తూ ఉంది. ఇది రెండింటి మీద చెప్తాను. ఇక్కడ ఒకటి ఉంది కనిపిస్తుంది, ఇది నల్లకట్టు రసంగిలోకి వస్తుంది. ఇది ఇది రసంగి కాదంట, ఎర్రకట్టు అబ్రాస్ కిందకు వస్తుంది అనేసి చెప్పినారు. ఈ రంగు ఇలా చూడడం నేను మొదటిసారే. ఇది ఎర్రకట్టు అబ్రాస్ అనేసి చెప్తున్నారు. ఈ రెండు జత మీద వచ్చేసి బేరం విందాం ఒకసారి. జత మీద బేరం ఏముంది భయ్?
అన్న ఆరున్నర వేలు చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్ ఇస్తా జత.
సో జత ఆరున్నర వెయ్యి చెప్పి ఆరు వేలకు అనేది ఫైనల్గా ఇస్తాను అనేసి చెప్తున్నారండి. ఇది పుంజు కూడా ఆయనదే, నెమిలి పుంజు వచ్చేటప్పటికి ఎర్ర నెమిలిలోకి వస్తుంది ఇది. సో అన్ని సైగలు కనిపిస్తా ఉన్నాయి. ఇది ఎంత చెప్పినారనా?
ఇది నాలుగు వేలు చెప్పా, మూడు వేల ఐదు వందలు ఇస్తా.
నాలుగు వేలు చెప్పి మూడు వేల ఎనిమిది వందలు, రెండు వందలు తగ్గించుకునేసి బేరం ఇస్తానంటున్నారు. అలాగే కింద ఒక పుంజు ఉంది. సో ఇది చిన్న సైజే, డేగా కోట్ డేగాలోకి వస్తుంది. ఇది ఎలా చెప్పినారనా?
ఇది నాలుగు వేలు చెప్పానన్నా, మూడు వేల ఎనిమిది వందలకి ఇస్తా ఫైనల్.
నాలుగు వేలు చెప్పి మూడు వేల ఎనిమిది వందలకి అనేది ఫైనల్గా ఇస్తాను అంటున్నారు. సో నెంబర్ మూడున్నర కేజీల దాకా బరువు ఉంది.
మూడున్నర కేజీ వెయిట్, మూడున్నర కేజీ వెయిట్
సో కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇస్తారేమో అడిగి తెలుసుకునేసి చెప్తాను మీకు. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపించగలరన్నా?
పంపిస్తా.
ఎక్కడి నుంచి అన్నా?
ఎక్కడి నుంచి అయినా మన ట్రాన్స్పోర్ట్, మేము గూడూరు నుంచి.
మీరు ఎక్కడి నుంచి అంటున్నా? గూడూరు దగ్గర నుంచి ఉన్నారు అన్నగారు. మీరు ఈ రెండు రసంగిలు ఇది కావాలనుకుంటే కాల్ చేయండి. నెంబర్ చెప్పండి అన్న.
Seven zero nine three eight five five nine four one.
Seven zero nine three eight five five nine four one. So ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చు అండి. అటుపక్క లైన్కి అసలు మనం వీడియో తీయలేదండి. అటుపక్క తీసేది పార్ట్ త్రీలోకి వస్తుంది, ALIKHAN ASEEL FARM ఛానల్లో వస్తుంది అటుపక్క తీసే వీడియో. సో ఇటు పక్క ఉన్నాయి, ఇంకా వెళ్ళి చూసుకుని వద్దాం. ఇలాంటి చిన్న చిన్న పుంజులు చాలానే వచ్చున్నాయి ఈరోజు. ఇక్కడ కూడా ఒక అబ్రాస్లోకి వస్తుంది అనుకుంటున్నాను ఇది. సో పెట్టమారనా ఇది? పెట్టమారా? సో కాకి పెట్టమారు ఇది. ఎత్తు ఒక ఇరవై నాలుగు దాకా ఉంటుంది, హెవీ సైజులో ఉంది. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. కాకి పెట్టమారు ఏం చెప్పున్నారనా? ఐదున్నర వెయ్యి చెప్పున్నారు బేరం. So five thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. సో ఇక్కడ ఒక ఎర్ర నెమిలికి వస్తుంది, ఎర్ర నెమిలికి వస్తుందన్నా ఇది? ఎర్ర నెమిలికి వస్తుంది. సో చెప్తాను నేను దీనికి కూడా. ఏంది ఎంత? ఇరవై మూడు ఉంటుందనా? ఇరవై మూడు ఎత్తు ఉంటుంది, ఒక మూడున్నర నాలుగు కేజీల దాకా బరువు ఉంటుంది. మూడున్నర. ఏం చెప్పినారనా? ఐదు వేల ఐదు వందలు. So five thousand five hundred. వీడిని కొంటే పుంజు ఫ్రీయా, పుంజుని కొంటే వీడు ఫ్రీనా? ఏరా నిన్ను చివరికి ఫ్రీగా ఇచ్చేస్తున్నారా? అది కూడా మందేనా? ఇది తెల్ల నెమిలి, ఇది వచ్చేసి పర్లాలోకి వస్తుంది. పర్లానా? సో పర్లా తెల్ల నెమిలిలోకి వస్తుంది. ఇది ఇరవై రెండు ఇరవై మూడు ఎత్తు ఉంటుంది. ఇది మూడున్నర కేజీల దాకా బరువు ఉంటుంది. ఒక పద్దెనిమిది నెలలు అట్టా వయసు ఉండే అవకాశం ఉంది. పద్దెనిమిది నుంచి రెండు నెలల సంవత్సరాల లోపల ఉంది. ఏ కెత్త బతాకే?
నాలుగున్నర చార్ హజార్ పాంచ్ సో కరెక్ట్ బోల్. పహలా నాలుగున్నర బోలా, అవి చార్ హజార్ పాంచ్ సో బోల్తా హై. కౌన్ సా కరెక్ట్? నాలుగున్నర కరెక్ట్. ఓకే, నాలుగు వేల ఐదు వందలు అనేది ధర చెప్పినారండి. నాలుగు వేల ఐదు వందలు. నెంబర్ క్యా తప్పు దత్తుందా? Nine five zero two eight one six zero one seven. So ఈ నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. మీకు ట్రాన్స్పోర్ట్ కావాలంటే పంపిస్తారు. రెండు పుంజులు ఉన్నాయి. సో అలాగే ఓకే బాయ్. సో అలాగే ఇది కూడా దానికి అదే నెంబరా? సో ఈ ఈ పెట్టమారు కూడా అదే నెంబర్ అండి. మీకు ట్రాన్స్పోర్ట్ ఉంది. ఐదున్నర వెయ్యి చెప్పినారు దీనికి. సో ఇలాంటి చిన్న చిన్న పుంజులు కూడా చాలా వచ్చి ఉన్నాయి ఈరోజు మార్కెట్లో. ఇవన్నీ చూడొచ్చు. ఇలా వచ్చి ఉన్నాయనేసి చూపిస్తున్నాను. ప్రతి ఒక్కదానికి వెళ్ళాలంటే కష్టం అయిపోతుంది ఇంకా. సో ఆ చివర్లోకి వెళ్దాం, అటు పక్క కొన్ని ఉన్నాయి. సో ఇది తంబేలకి బాగా వస్తుంది అనేసి చూద్దాం. ఏ చూడు ఒకసారి ఫోటో తీసుకుంటా. Okay super. So traffic చూడొచ్చు మీరు ఎలా ఉందనేది. సో ఆ చివర్లో నిలబడతాను మామూలుగా నేను వీడియో తీయడానికి, అలాంటిది ఈరోజు వెనకాల నుంచి వస్తున్నాను. ఫుల్ ట్రాఫిక్, జనాలు చాలా ఎక్కువ మంది వచ్చేస్తున్నారు. పుంజులు మీడియం సైజ్ పుంజులు చాలా ఎక్కువ వచ్చున్నాయి. సో లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను, ఇది మూడు దారులు కలుస్తాయి అక్కడ. ఆ మూడు దారులు కలిసే దగ్గర ఏంటంటే కొద్దిగా బళ్ళు అక్కడ అడ్డం పెట్టడము, ఈ చివర్లో ఈ తెల్ల కారు కనిపించే దగ్గర అడ్డంగా నిలబడడము, దానివల్ల ఇక్కడ ట్రాఫిక్ అవుతుంది అనమాట. అంటే ఇటు నుంచి వచ్చే బళ్ళు ఇటే వెళ్ళాలా, ఎదురుగా వచ్చే బళ్ళు అటే రావాలా, ఆ కారణం నుంచి వచ్చే బళ్ళు రావాలా. సో వచ్చిన వాళ్ళు కొద్దిగా లోపలికి ఉంటే చాలా మంచిది, లేదంటే ఇక్కడి నుంచి సంత తీసేస్తారు. మనం అందరూ పడిన కష్టాలే. పోలీసులు వచ్చినప్పుడు కోళ్ళు చేతులు పట్టుకుని పరిగెత్తిన రోజులు ఉన్నాయి, మర్చిపోవాకండి. సో అలాగా చేస్తున్నారు. అందుకనేసి ట్రాఫిక్కి అడ్డం లేకుండా మన పని మనం చేసుకుంటే చాలా మంచిది. సో వెళ్ళడానికి రావడానికి మూడు జంక్షన్లు ఈ దారిలో కలుస్తాయి, అందువల్ల ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. సో ఇంకా పుంజులు ఉన్నాయి, వెళ్ళి చూసుకొని వద్దాం మనం. ఇది ఈ దారిలో చూడలేదు, ఇంకా లోపలికి పోలేదు అసలుకి. సో కింద ఒక పుంజు ఉంది, చాలా బాగుంది ఇది, మంచి హైట్ ఎత్తు ఉంది. ఏం చెప్తారో అడిగి తెలుసుకుంటాను ఒకసారి. గూట్లో పడినట్టుంది ఇది. సో ఇది మూడున్నర వెయ్యి చెప్పున్నారు. ఇది ఆయన అడుగుతున్నారు రెండున్నర వెయ్యికి అట్లా అడుగుతున్నారు, ఇవ్వటం లేదు. మూడు వేల ఐదు వందలు అనేది చెప్తా ఉన్నారు. ఇది కొంచెం పర్వాలా, బాగానే ఉంది. Three thousand five hundred asking price. So పుంజు బాగానే ఉంది. చాలాసేపు అడిగారు దీన్ని, మూడున్నర వెయ్యి చెప్పేసి ఆయన నిలబడి ఉన్నారు. రెండున్నర దాకా అడిగారు. సో ఇవ్వటం లేదు. ఎంతకు అవుతుందో ఫైనల్గా చూడాలా. ఎంతకు అవుతుంది నా ఫైనల్?
మూడు మూడు రెండు ఇచ్చాను.
మూడు మూడు వేలకి. అటు వెళ్ళి కొద్దిగా ట్రాఫిక్ పడి ఉంది, కొద్దిగా క్లియర్ చేసేసి వద్దాం. కొద్దిగా అటు మన వల్ల అయిన కాడికి చేసి వద్దాం ఒకసారి. ఈ ట్రాఫిక్ వచ్చేసి మనం క్లీన్ చేసేది కాదు ఇది, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా నిలబడిపోయిందో చూడండి. ఇది మూడు జంక్షన్లు అన్నాను కదా. సో అస్సలు ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం ఇరుక్కొని పోయి ఉన్నారు, ఎవరు కదిలేటట్టుగా ఏం కనిపించడంలా. సో అది పక్కన పెడదాం కొద్దిసేపు. ఇక్కడ ఒకటి కాకి ఉంది, కాకిని చూపించుకొని పోదాం. సో కొన్ని పుంజులు ఉన్నాయి, చూపించుకొని వెళ్దాం. కాకి ఇది చాలా బాగుంది, ఇరవై మూడు ఇరవై రెండు ఉంటుంది. సో తెల్ల నెమిలి ఇది కూడా ఒక ఇరవై మూడు ఇరవై రెండు అనేది ఉంటుంది. సో అన్న దగ్గర ఒకటి ఉంది, అది చూపిస్తాను. పట్టా బాగానే కనిపిస్తా ఉంది.
సో డేగ వచ్చేసి చాలా బాగుందండి, పట్టా పుంజు, ఎత్తు కూడా ఉంటుంది, ఇరవై మూడు దాకా ఉంటుంది. ఇది నాలుగు వేలు అనేది చెప్తా ఉన్నారు. బాగానే కనిపిస్తుంది, సైజ్ బాగుంది డేగ వచ్చేటప్పటికి. ఫోర్ థౌజండ్ ఆస్కింగ్ ప్రైస్, నాలుగు వేలు జాతిది. సో ఈ ట్రాఫిక్ వల్ల వీడియో తీయడం అనేది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. మనం అటు పక్కకు వెళదాం ఒకసారి, శ్రీధర్ అన్న కాడికి పోయేసి వద్దాం. సో ఇక్కడ ట్రాఫిక్ చూస్తున్నారు కదా, దీనివల్ల వీడియోకి ఆగిపోయింది ఆగిపోయింది అనేసి చెప్పుకోవాలా. ఎవరు అసలు ముందుకు అక్కడ నిలబడేసి బేరం చెప్పే అవకాశాలు లేవు, అందరూ ట్రాఫిక్ వల్ల ఇరుక్కుపోయి ఉన్నారు అందరూ. అటు వెళ్ళిపోదాం ఇంకా. సో పుంజు చాలా బాగుంది రంగు ప్రకారంగా, ఎత్తు కూడా చాలా బాగానే కనిపిస్తుంది. ఎంత చెప్పినారు అడిగి తెలుసుకున్నాం. ఏం చెప్పినారు? పదివేలు. సో పదివేలకు అమ్మానికి ఇవ్వచ్చు. సో ఇంక వాళ్ళు వచ్చి చూసుకునేసి చేస్తే వేరే విషయం. ఎక్కడి నుంచన్నా మీరు? ఎక్కడి నుంచి? మూలపేట నుంచి ఉన్నారు, నెల్లూరు సిటీ, ఆంధ్ర బ్యాంక్ దగ్గర సిటీ నుంచేనమాట. సో టెన్ థౌజండ్ కా దామ్ హై బై ఇస్కా. అది మన.